హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం జర్మను నేర్చుకుందాము. ఇదేంటంటే స్టార్టింగ్ నుంచి, అంటే ఫస్ట్ మనము ఎవరినైనా చూడగానే ఏం మాట్లాడతాం, గ్రీటింగ్స్ చేస్తాం, అంటే ఎలా ఉన్నారు ఏంటి అని. అవి బేసిక్ నుంచి నేర్చుకుందాం ఈరోజు నుంచి, ఓకేనా? స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఒక ఇద్దరు ఫ్రెండ్స్ కలిసారనమాట. అది వాళ్ళ కాన్వర్సేషను ఎలాగో నేను తెలుగులో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? స్టార్ట్ చేద్దాం. Hello Nina, hello Nina, hello Julia, wie geht's? Hello Julia, ఎలా ఉన్నావు? Danke, sehr gut, und dir? ధన్యవాదాలు, చాలా బాగున్నాను, మరి నువ్వు? Auch gut, danke. చాలా బాగున్నాను, ధన్యవాదాలు. ఇలాగా ఇద్దరిని ఒకరొకరు పలకరించుకున్నారనమాట, ఓకేనా? నెక్స్ట్ అదే ఈ గ్రీటింగ్స్ని ఆఫీస్లో కానీ లేకపోతే ఎవరైనా పెద్దవాళ్ళతో కానీ, అంటే ఫార్మల్ వేలో అనమాట. ఇందాకేంది మనం ఇన్ఫార్మల్ వేలో మాట్లాడాం. ఇప్పుడు ఏంటంటే మీరు అలా మాట్లాడడాన్ని ఎలా గ్రీటింగ్స్ చెప్తారో చూద్దాం, ఓకేనా? ఇది కూడా తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. స్టార్ట్ చేద్దాం. Guten Tag Frau Kowalski. Good శుభోదయం, లేకపోతే మంచి రోజు, మీకు మంచి రోజు జరగాలి. ఫ్రౌ అంటే మిస్సెస్ అని, అంటే శ్రీమతి కోవాల్స్కి గారు అనగానే Guten Tag Frau Weber, wie geht es Ihnen? మీకు మంచి రోజు జరగాలి శ్రీమతి వీబా, మీరు ఎలా ఉన్నారు? Danke, gut, und Ihnen? ధన్యవాదాలు, చాలా బాగున్నాను, మరి మీరు? Auch gut, danke. నేను కూడా చాలా బాగున్నాను, ధన్యవాదాలు. ఓకేనా friends, thank you so much. Please like, share and subscribe to Learn Dude Learn. Bye.